హాయ్ ఫ్రెండ్స్, ఏపీ నిరుద్యోగ అభ్యర్థులందరికీ శుభవార్త. ప్రస్తుతం ఉన్న నోటిఫికేషన్లు డిసెంబర్లోపు కంప్లీట్ చేసేలా చర్యలు, ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని ఈ యొక్క ఆర్టికల్ ద్వారా మనం క్లియర్గా చూస్తున్నాం. మరి ఈ యొక్క ఆర్టికల్ ద్వారా కానిస్టేబుల్ అభ్యర్థులు, గ్రూప్ టూ అభ్యర్థులు ఒక టూ పాయింట్స్ అయితే గ్రహించవచ్చు. ఆ యొక్క పాయింట్స్ ఏందో మనం ఒకసారి చూద్దాము క్లియర్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ఈ యొక్క ఆర్టికల్లో ఏమిచ్చారు అనే అంశాలు మనం క్లియర్గా మనం చూసినట్లయితే చూడండి, ఏటా జనవరిలో జాబ్ క్యాలెండరు అని మాకు మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఈరోజు మనకు ఈ యొక్క ప్రభ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఈ యొక్క ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్, ఏడాదిలోపు టీచర్లు భర్తీ, అదేవిధంగా జత్వాని కేసులో ఇది అనవసరం మనకు. మెయిన్గా చూసినట్లయితే మనకు ఇంకా రాయలసీమ పేరు అభివృద్ధి చేస్తాము, ప్రతి సంవత్సరం జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని రాష్ట్ర మానవ వనరుల IT electronics communication శాఖ మంత్రి నారా లోకేష్ గారు వెల్లడించడం జరిగింది. శుక్రవారం చిత్తూరు మంత్రి చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం ఎన్ కోటూరు ప్రజావేదిక కార్యక్రమంలో మంత్రి లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆ సంవత్సరంలో ఖాళీ అయిన పోస్టులను జాబ్ క్యాలెండర్ ప్రకటించడం ద్వారా పూర్తయిన వాటన్నిటిని కూడా జాబ్ క్యాలెండర్ ప్రకారం మేము మేము ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని మనకు క్లియర్గా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మనం ఒక టూ పాయింట్స్ మనం గ్రహించవచ్చు. ఆ టూ పాయింట్స్ మనం చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసినట్లయితే ఈ యొక్క డిఎస్సి అయితే ఏడాది లోపు మేము కంప్లీట్ చేస్తాము అని క్లియర్గా మనకి ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ చెప్పడం జరిగింది. మరి కేవలం అది మాత్రమే కంప్లీట్ అవుతుందా? లేదు. లేక కానిస్టేబుల్ గ్రూప్ టూ నోటిఫికేషన్ పరిస్థితి ఏంటి? ఆల్రెడీ వచ్చి కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చి టూ టూ ఇయర్స్ అవుతుంది, మరి దీని పరిస్థితి ఏంటి అని ఆలోచించినట్లయితే ఈ యొక్క ఆర్టికల్ ద్వారా, అంటే జనవరిలో జాబ్ క్యాలెండర్ అనే ఈ యొక్క ఆర్టికల్ ద్వారా, ఆ మాట ద్వారా మనం నేర్చు తెలుసుకోవాల్సిన టూ పాయింట్స్ ఏంటంటే, మనము ఖచ్చితంగా కానిస్టేబుల్ నోటిఫికేషన్ కావచ్చు, గ్రూప్ టూ నోటిఫికేషన్ కావచ్చు, త్వరగానే కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే చైర్మన్ నియామకం జరిగిన వెంటనే అతి త్వరలోనే అతి త్వరలోనే తర్వాత సమయం కూడా ఉండదు గ్రూప్ టూ అభ్యర్థులకు. అదే కానిస్టేబుల్ అభ్యర్థులకు అయితే మనకు అతి త్వరలో కేసు కూడా కంప్లీట్ చేసి, ఓకే కేసు కూడా కంప్లీట్ చేసి దానికి సంబంధించి ఈవెంట్స్ షెడ్యూల్ ఈవెంట్స్ త్వరగా నిర్వహించి మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసి ఆ యొక్క రిక్రూట్మెంట్ను కానిస్టేబుల్ గ్రూప్ టూ యొక్క నోటిఫికేషన్ యొక్క రిక్రూ రెండు రిక్రూట్మెంట్లు కూడా అతి త్వరగా ఆ యొక్క నోటిఫికేషన్ త్వరగా కంప్లీట్ చేసి ఏటా జా జనవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నట్టు మనకి ఇక్కడ క్లియర్గా మనం ఈ యొక్క ఆర్టికల్ ద్వారా తెలుసుకోవచ్చు. అంటే ఏది ఏమైనా జనవరిలో జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా నిర్వహించాలి, ఖచ్చితంగా విడుదల చేయాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మనం ఇక్కడ మనం మెయిన్గా మనము ఒక ప్లస్ పాయింట్స్ ఏంటంటే ఇప్పుడు ఉన్న పెండింగ్లో ఉన్న నోటిఫికేషన్లు అయితే ఖచ్చితంగా డిసెంబర్ ఎండింగ్ నాటికైతే కంప్లీట్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, మరి సెకండ్ పాయింట్ వచ్చేసి మరి నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ అనగానే ఖచ్చితంగా మరలా గ్రూప్ టూ భారీ నోటిఫికేషన్ ఆల్రెడీ మీకు తెలిసిందే థౌజండ్ ప్లస్ ఉన్నాయి. అదేవిధంగా కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇరవై వేల ఖాళీలు ఆల్రెడీ మనకు అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఆలోచించినట్లయితే నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో భారీగానే గ్రూప్ టూ మరియు కానిస్టేబుల్ యొక్క నోటిఫికేషన్ రావడానికి ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ప్రకారం మన యొక్క ఆర్టికల్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఫస్ట్ పాయింట్ అయితే డిసెంబర్ ఎండింగ్ లోపు ఈ యొక్క ప్రస్తుతం పెండింగ్లో ఉన్న కానిస్టేబుల్, అదేవిధంగా గ్రూప్ టూ నోటిఫికేషన్ కంప్లీట్ చేసి, సెకండ్ పాయింట్ వచ్చేసి నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ మరలా ఈ యొక్క నోటిఫికేషన్ రాబోతున్నాయి, కొత్త నోటిఫికేషన్లు. Okay friends.